శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని తిరుపతి జిల్లా కోట పట్టణంలో వెలిసిన శ్రీ శ్రీ కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి భక్తులను పోటెత్తారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి వెండి కవచాలతో పాటు ప్రత్యేకంగా పూల అలంకరణ చేసి పూజలు చేపట్టారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం ముత్తనేని కాశయ్య, కామాక్షమ్మ వారి కుమార్తె సాయి సంజన ఉభయదాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనానంతరం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. సందర్భంగా దాతలను నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతులు అమ్మవారి చీర, సారే, పసుపు, కుంకుమ, కండువాలతో ఆలయ సత్కారాన్ని అందించారు. ఈ సందర్భంగా శ్రీ శిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ దాతలుగా మారిన అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి సహకారం అందించాలని కోరారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి జరుగుతున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నట్లు అల్లం రమణయ్య తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆవుల సుబ్బయ్య, వెంపలూరు బాబురావు, కంచి పన్నగసాయి, వాకటి బాలకృష్ణారెడ్డి, పెల్లూరు కోటేశ్వరరెడ్డి, శరణ్ బాలు, బలవూరు సుధాకర్ స్వామి, వెంకటకృష్ణయ్య, వెంకట్రావు, ఇప్పలపల్లి కృష్ణయ్య, ఆలయ పూజారి కోసన కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
జై కోటమ్మ తల్లి. తిరుపతి జిల్లా కోటపట్నం కోటపట్నంలో వెలుస్తున్నటువంటి వరాల తల్లి, చల్లని తల్లి, అందరి బాధలు తీరుస్తున్నటువంటి మహాతల్లి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం గత నాలుగు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం దాతల దాతృత్వంతో జరుగుతుంది. ఈనాటి దాతలు కోటపట్టణ వాస్తవ్యులు ముత్తినేని ఆశయ్య గారు, వారి శ్రీమతి కామాక్షమ్మ గారు, వాళ్ళ ముద్దుల పాప సాయి సంజన యొక్క దాతృత్వంతో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది.
సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ జై. కోటమ్మ తల్లి. పాప
ఏం వెనకనుకుంటావా?
జాన్సమ్మ రా బంగారా.
తిరుపతి జిల్లా కోటపట్టణం కోటపట్టణంలో వెలసినటువంటి చల్లని తల్లి, అందరినీ ఆదరిస్తున్నటువంటి మహాతల్లి అయిన మన కోటమ్మ తల్లి, కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణ జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం గత నాలుగు సంవత్సరాల నుంచి సరాసరిగా ప్రతి శుక్రవారం రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నుంచి దాతల దాతృత్వంతో ఎంతో వైభవపేతంగా కొన్ని వందల మంది ప్రతి శుక్రవారం ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఈ మహాప్రసాదాన్ని స్వీకరిస్తున్నందుకు నిజంగా ఆ దాతలు ఎంత అదృష్టం చేసుకున్న వాళ్ళు. ఎందుకనంటే మనం ఎంత సంపాదించినా ఏమి చేసినా సరే పొట్ట నిండా అన్నం పెట్టేస్తే కొన్ని కోట్ల రూపాయలు ఉన్నా కూడా ఆ పుణ్యం రాదన్నమాట. ఈ ఈ అన్నప్రసాదంలో ఉన్నంత పుణ్యం ఏంటో రాదు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం తెలుసుకొని, తెలుసు అందరికీ, కానీ తీస్తే డబ్బులు అయిపోతాయని భయపడుతున్నారు. కానీ ఇవన్నీ ఆలోచించకుండా తీస్తే వస్తూ ఉంటాయి. ఈ కార్యక్రమాల్లో ముందంజలో ఉంటే ఎంతో పుణ్యాన్ని సంపాదించుకున్న వాళ్ళు అవుతారు. కావున ప్రతి ఒక్క ఇంటి వాళ్ళు కూడా దాతలయ్యి ఈ ఇట్లాంటి కార్యక్రమాలు, ఇట్లాంటి సేవా కార్యక్రమాలు పాల్గొని ఈరోజు దాతలు కోటపట్టణ వాస్తవ్యులు ముత్తినేని కాశయ్య గారు, వాళ్ళ శ్రీమతి గారు కామాక్షమ్మ గారు, వాళ్ళ పాప చిరంజీవి సాయి సంజన, వీరి యొక్క దాతృత్వంతో కొన్ని వందల మంది ఈరోజు ఆ ప్రసాదాన్ని స్వీకరించారు. తరువాత వైష్ణవ దుర్గాదేవమ్మ దగ్గర ఎదురుగా కుంక పూజ ఎంత చక్కగా ఘనంగా జరిగిందన్నమాట. పూజారులు కూడా చాలా చక్కగా నిర్వర్తింపజేశారు. అందరూ కూడా ఇట్లాంటి కార్యక్రమంలో పాల్గొనండి, అమ్మ ఆశీస్సులు పొందండి, ఆరోగ్యంగా ఉండండి. కుటుంబాల్లో అందరూ కూడా ఐకమత్యంగా ఉండి అమ్మ ఆశీస్సులు పొందగలరని ఇట్లాంటి సేవా కార్యక్రమానికి అందరిని ఆహ్వానిస్తున్నాము. సాయిరాం. రేపు రెండు దశ సందర్భంగా మన చైర్మన్ గారు దంపతులు రేపు ఘనంగా చేయాలని, ఆ సాయంకాలం పల్లకి సేవ బాగా చేయాలని తలం పెట్టుకున్నారు. అందువల్ల భక్తులందరూ యాభై మంది ఆ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారితో ప్రయాణం సాగించి అమ్మ ఆశీస్సులు పొందగలరని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. సాయిరాం.